హాయ్ అండి, welcome to my channel. Today recipe వచ్చేసి ఆనపకాయ ఇగురండి. చింతపండు వేసి వండుతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసేవారండి ఈ రెసిపీ. సో నేను ఒక ఆనపకాయ ముక్క హాఫ్ తీసుకున్నాను. వాటిని సన్నగా తరుక్కుని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో వేసేసుకుని అందులోని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి బాగా మెత్తగా అయ్యే వరకు విజిల్స్ వేయించుకోవాలండి. వాటర్ కొన్ని వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆనపకాయలో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది. సో ఉప్పు, పసుపు కూడా వేసుకొని వాటిని చాలా మెత్తగా ఉడికించేసుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు. సో ఈ ఉడికే లోపల మనము పక్కన గిన్నెలో ఒక లెమన్ సైజ్ నిమ్మకాయని నానబెట్టుకోండి. వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయద్దండి, కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోండి. సో ఇవి ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసి, సో మనం ఒక మళ్ళీ చింతపండు రసం అనేది అందులో వేసేసి చాలా దగ్గరగా ఉడికించేసుకోవాలండి దీన్ని. చింతపండు వేసిన తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కారంగానే ఉంటుంది. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ, చాలా హెల్దీ కూడా. సో ఫైనల్గా మనము తాలింపు వేసేస్తే సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిరపకాయ, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకొని తాలింపు వేసేసుకుని అందులో వేసేసుకోవడమేనండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.